హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా రైతులకు భారీ నష్టం కలిగే అవకాశం అయితే ఉంది. ఏప్రిల్ రెండో వారంలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో అకాల వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతాంగం మొత్తం కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. గత వారం రోజుల క్రితం నుంచి మనం చెప్తూనే ఉన్నాము, ఏప్రిల్ రెండో వారంలో తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాలతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు అలాగే రైతాంగం మొత్తం కూడా అలర్ట్గా ఉండాలని మనం వారం క్రితం నుంచి చెప్తున్నాం. మనం చెప్పిన విధంగానే వర్షాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలోని ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ, పడమర తెలంగాణలో దాదాపుగా వర్షాలు ఏప్రిల్ రెండో వారంలో పడే విధంగా అన్ని వెదర్ మోడల్స్ చూపిస్తున్నాయి కాబట్టి దాదాపుగా వర్షాలు అయితే కన్ఫర్మ్ అయిపోయాయి ఉత్తరాంధ్రలో అలాగే తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో. ఇక రాయలసీమతో పాటుగా దక్షిణాంధ్రలో కొన్ని వెదర్ మోడల్స్ వర్షాలు చూపిస్తున్నాయి, మరికొన్ని వెదర్ మోడల్స్ వర్షాలు చూపించడం లేదు కాబట్టి ప్రస్తుతానికైతే రాయలసీమ అలాగే దక్షిణాంధ్రలో ఇంకా వర్షాలు అయితే కన్ఫర్మ్ అవ్వలేదు. మరొక 2-3 రోజుల్లో దక్షిణాంధ్రతో పాటుగా రాయలసీమలో వర్షాలు ఉంటాయా లేదా అనేది ఒక క్లారిటీ అయితే పూర్తిగా వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తరాంధ్రలో అలాగే తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో ఏప్రిల్ రెండో వారంలో వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి రైతులందరూ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా వరి కోతకు సిద్ధమైన రైతులందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు పంట నష్టం జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ముఖ్యంగా 8వ తారీఖు నుంచి వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో పడే అవకాశం ఉంది. సాయంత్రం రాత్రి సమయంలో అనేక జిల్లాల్లో అయితే వర్షాలు మొదలయ్యే అవకాశం అయితే ఉంది కాబట్టి ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ అలాగే గోదావరి జిల్లాలతో పాటుగా కృష్ణా జిల్లాలో అధికంగా వరి సాగు చేస్తారు కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న రైతులందరూ కూడా అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ అలాగే ఖమ్మం జిల్లాలో రైతులు హైవేలపై ఎక్కువగా వరి పంటను కోసిన తర్వాత ఆరబెడుతూ ఉంటారు. ముఖ్యంగా ఒక్కసారిగా వాతావరణం మారే ఛాన్స్ ఉంది కాబట్టి ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలి. 8వ తారీఖు నుంచి వర్షాలైతే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది. ఈ వర్షాల జోరు 11, 12, 13వ తారీఖున ఇంకాస్త పెరిగే అవకాశం అయితే ఉంది కాబట్టి రైతాంగం మొత్తం అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా వరి కోత సిద్ధమైన రైతులందరూ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరొక పక్కన మామిడి రైతులకు కూడా చాలా పంట నష్టం జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా మామిడి కాయలు పూర్తిగా కూడా నేలపాలు అయ్యే అవకాశం అయితే ఉంది కాబట్టి మామిడి రైతులు కూడా అలర్ట్గా ఉండాలి. అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మొక్కజొన్న రైతులు కానీ, అలాగే పత్తి రైతులు కానీ, అలాగే వేరుశనగతో పాటుగా ముఖ్యంగా మొక్కజొన్న రైతులు, అలాగే మిగిలిన పంటలు సాగు చేసిన రైతులందరూ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా భారీ ఉరుములతో కూడిన అక్కడక్కడ వడగళ్లతో కూడిన వర్షాలు ఏప్రిల్ 8వ తారీఖు నుంచి 14వ తారీఖు మధ్యలో కొన్ని చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం ఉంది కాబట్టి రైతాంగం మొత్తం కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ప్రస్తుతానికి మాత్రం చాలా ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే దాదాపుగా ఖరారయ్యాయి. ఒకసారి జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షం పడే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ప్రస్తుతం ఏప్రిల్ మొదటి వారం మొత్తం కూడా తెలుగు రాష్ట్రాల్లో భారీగా ఎండలు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా రాత్రి సమయంలో ఉక్కపోత ఎక్కువగా అయితే కొనసాగుతుంది. ఈ వాతావరణం మరొక 2-3 రోజులు కొనసాగే అవకాశం ఉంది. ఏప్రిల్ రెండో వారంలో పూర్తిగా తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం మారి సాయంత్రం రాత్రి సమయంలో అనేక జిల్లాల్లో వర్షాలు అయితే చూసే అవకాశం ఉంది. ఒకసారి జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాలో ఎంత మేర వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందో ఒకసారి చూద్దాం. ముందుగా తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో 8వ తారీఖు నుంచి వర్షాలు జోరు మొదలయ్యే అవకాశం ఉంది. దాదాపు 3-4 రోజులు సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏప్రిల్ రెండో వారంలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు ఉంటాయో ఒకసారి చూద్దాం. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, అలాగే వీటితో పాటుగా రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, అలాగే వరంగల్, హన్మకొండ జిల్లా, కరీంనగర్, జనగాం, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, అలాగే హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి ఈ జిల్లాల్లో ముఖ్యంగా అయితే వర్షాలు అయితే ఏప్రిల్ రెండో వారంలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో ఉంటాయి. ఏప్రిల్ 8 నుంచి 14 మధ్యలో కొన్ని చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న రైతాంగంతో పాటుగా ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలి. 1-2 చోట్ల వడగళ్లతో కూడిన వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక నాగర్ కర్నూలు కానీ, వనపర్తి కానీ, జోగులాంబ, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, అలాగే మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ జిల్లాలో కూడా వర్షాలు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం అయితే ఏప్రిల్ 8 నుండి 14 మధ్యలో ఉంది. ముఖ్యంగా అన్ని రోజులు ఉండకపోవచ్చు, కనీసం ఒక రోజు నుంచి 3 రోజుల మధ్యలో ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది కాబట్టి రైతాంగం మొత్తం కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం తెలంగాణ రాష్ట్రంలోని దాదాపు 70 to 90% ప్లేసెస్లో ఏప్రిల్ రెండో వారంలో ఒక రోజు నుంచి 3 రోజుల మధ్య సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్ర రైతాంగం అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా వరి సాగు చేసిన రైతులందరికీ కూడా చాలా పంట నష్టం జరిగే అవకాశం అయితే ఉంది కాబట్టి రైతులందరూ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మొన్నటి వరకు ఎండిపోయిన పొలాలతో ఇబ్బంది పడ్డ రైతులందరూ కూడా ప్రస్తుతం వర్షాలతో ఇబ్బంది పడే ఛాన్స్ అయితే ఉంది కాబట్టి ముందుగా మనం దాదాపు వారం రోజుల నుంచి చెప్తున్న విధంగానే వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది కాబట్టి వరి రైతులందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాల్లో ఏప్రిల్ రెండో వారంలో సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 2 రోజుల క్రితం మనం చెప్పిన విధంగానే ఉత్తరాంధ్రలో వర్షాలు అయితే నమోదయ్యాయి. ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎవరూ కూడా చెప్పలేదు ఉత్తరాంధ్రలో వర్షాలు ఉంటాయని. మనం 2 రోజుల క్రితం చెప్పాము, ఆ విధంగానే వర్షాలు నమోదయ్యాయి ఉత్తరాంధ్రలో. రానున్న రోజుల్లో వర్షాలు జోరు ఉత్తరాంధ్రలో పెరగబోతుంది. ముఖ్యంగా 8వ తారీఖు నుంచి ఇంకాస్త పెరుగుతుంది. సాయంత్రం రాత్రి సమయంలో ఉత్తరాంధ్ర జిల్లాలైన అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా కూడా ఉరుములతో కూడిన వడగళ్లతో కూడిన వర్షాలు అయితే సాయంత్రం రాత్రి సమయంలో ముఖ్యంగా ఏప్రిల్ రెండో వారంలో పడే అవకాశం ఉంది. కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. దాదాపుగా 70 to 90% వర్షాలు అయితే కన్ఫర్మ్ అయ్యాయి కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక గోదావరి జిల్లాలో ఇంకా అయితే వర్షాలు అయితే ఉంటాయా లేదా అనేది ఇంకా సందిగ్ధతగా ఉంది. ఓవరాల్గా కొన్ని ఎక్కువ వెదర్ మోడల్స్ చూపిస్తున్నాయి కాబట్టి గోదావరి జిల్లాలతో పాటుగా కృష్ణా జిల్లాలో కూడా కొన్ని చోట్ల వర్షాలు అయితే ప్రస్తుతానికి ఉండే అవకాశం అయితే ఉంది. రానున్న రోజుల్లో వర్షాలు దిశ మార్చుకుంటే ఈ జిల్లాల్లో కూడా ఎక్కువ ప్రభావం ఉండే అవకాశం ఉంది.
ప్రస్తుతానికి మాత్రం కొంతమేర మాత్రమే ప్రభావం ఉండే అవకాశం ఉంది. అయినా కానీ రైతులందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాల్లో ప్రస్తుతానికైతే అంత తీవ్రమైన వర్షాలు అయితే వెదర్ మోడల్స్ చూపించడం లేదు. కానీ ఏమైనా వర్షాలు దిశ మార్చుకుంటే ఈ ప్రాంతంలో కూడా ఏప్రిల్ రెండో వారంలో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో ప్రస్తుతానికైతే వెదర్ మోడల్స్ కొన్ని వెదర్ మోడల్స్ వర్షాలు చూపిస్తున్నాయి, మరికొన్ని వెదర్ మోడల్స్ వర్షాలు చూపించడం లేదు. కాబట్టి ఏప్రిల్ రెండో వారంలో ఈ దక్షిణాంధ్రలో వర్షాలు ఉంటాయా లేదా అనేది మరొక 2-3 రోజులు క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఈ ప్రాంత ప్రజలకు ఎలాంటి రైన్ అలర్ట్ అయితే ప్రస్తుతానికి అయితే జారీ చేయట్లేదు. కానీ 2-3 రోజుల్లో వర్షాలు ఉంటాయా లేదా అనేది ఒక క్లియర్ కట్ అప్డేట్ అయితే వచ్చే అవకాశం ఉంది. అప్పుడు మీకు కంప్లీట్గా ఈ జిల్లాలో వర్షాలు ఎంత మేర ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఎండల తీవ్రత అయితే దక్షిణాంధ్రలో ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక రాయలసీమలో కూడా కొన్ని వర్షాలని చూస్తామా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రస్తుతానికి మాత్రం 10వ తారీఖు, 9వ తారీఖు ఆ సమయంలో ముఖ్యంగా హిందూపురం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఆదోని పరిసర ప్రాంతాలు ఏదైతే ముఖ్యంగా ఇటు కర్ణాటక రాష్ట్రానికి దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల కొన్ని వర్షాలను చూసే అవకాశం ఉంది. కాబట్టి రాయలసీమలో వర్షాలు చూస్తామా అని అయితే నాకు అనిపిస్తుంది. కానీ కంప్లీట్గా అయితే ఇంకా 100కి 100% అయితే రైన్ అలర్ట్ అయితే లేదు. రానున్న రోజుల్లో మీకు 2-3 రోజుల్లో కంప్లీట్గా క్లియర్ కట్ అప్డేట్ అయితే రాయలసీమ ప్రజలకు ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఎలాంటి రైన్ అలర్ట్ అయితే లేదు. కానీ వర్షాలు పడతాయని కొన్ని వెదర్ మోడల్స్ చూపిస్తున్నాయి, మరి కొన్ని వెదర్ మోడల్స్ వర్షాలు పడవని చూపిస్తున్నాయి. కాబట్టి ప్రస్తుతానికైతే ఇంకా కంప్లీట్గా అయితే మాత్రం వర్షాలు పడతాయని మన ఛానల్ ద్వారా అయితే చెప్పడం లేదు. ఎందుకంటే ఇంకా కంప్లీట్గా అన్ని వెదర్ మోడల్స్ చూపిస్తే మనకి ఇంకాస్త యాక్యురసీ పెరిగే అవకాశం ఉంది. కానీ కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరుకి ముఖ్యంగా ఉత్తర భాగాన కొన్ని వర్షాలు చూసే అవకాశం ఉంది. కర్ణాటక రాష్ట్రంలో కూడా కొన్ని వర్షాలను అయితే మనం చూసే అవకాశం ఉంది. బెంగళూరు నగరంలో వర్షాలు ఉంటాయా లేదా అనేది దాని గురించి కూడా అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఆదోని అలాగే హిందూపురానికి దగ్గరగా కర్ణాటక బార్డర్లో ముఖ్యంగా కర్ణాటక రాష్ట్ర బార్డర్లో కొన్ని వర్షాలను అయితే 9, 10, 11 మధ్యలో చూసే అవకాశం అయితే ఉంది. రాయలసీమ జిల్లాలో ముఖ్యంగా కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, చిత్తూరు, తిరుపతితో పాటుగా కడప, అనంతపురం జిల్లాలో వర్షాలు ఉంటాయా లేదా అనేది మరొక 2-3 రోజుల్లో అయితే మీకు కంప్లీట్గా క్లారిటీ ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ, పడమర తెలంగాణ, దక్షిణ తెలంగాణలో దాదాపుగా ఏప్రిల్ రెండో వారంలో సాయంత్రం రాత్రి సమయంలోనే అనేక జిల్లాల్లో అనేక ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి రైతులు అలర్ట్గా ఉండాలి. ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు వల్ల అలాగే వడగళ్లతో కూడిన ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా రైతులకు మాత్రం చాలా నష్టం జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా వరి పంట చేతికి వచ్చింది కాబట్టి రైతులందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఈ వర్షాల గురించి ఇప్పటి వరకు ఎవరూ కూడా చెప్పలేదు. కానీ రైతులందరూ కూడా జాగ్రత్తగా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అందరూ కూడా వర్షాలు అయిపోయిన తర్వాత వర్షాల వల్ల రైతులకి నష్టం జరిగిందని చెప్పేవాళ్ళే తప్ప వర్షం ముందు రైతులకి నష్టం జరిగే అవకాశం ఉందని చూపించే ఛానల్స్ ఎక్కడా కూడా నాకు అనిపించడం లేదు. దయచేసి అందరూ కూడా దీని మీద ఫోకస్ చేస్తే రైతుకు కొంత మేలు జరిగే అవకాశం ఉందని అయితే నా అభిప్రాయం. ఓవరాల్గా మాత్రం ప్రస్తుతానికి మాత్రం తెలుగు రాష్ట్రాల్లో ఎండలు అయితే కొనసాగుతున్నాయి. ఏప్రిల్ మొదటి వారంలో రాత్రి సమయంలో ఉక్కపోత ఎక్కువగా కొనసాగుతుంది. ఏప్రిల్ రెండో వారంలో మాత్రం వాతావరణం మారే అవకాశం ఉంది. రాయలసీమతో పాటుగా దక్షిణాంధ్రలో ఏ విధంగా వర్షాలు ఉంటాయా లేదా అనేది మరొక 2-3 రోజుల్లో ఇంకాస్త క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో ఏప్రిల్ రెండో వారంలో అకాల వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. కాబట్టి రైతాంగం, ముఖ్యంగా వరి సాగు చేసిన రైతులు, మామిడి రైతులకి చాలా నష్టం జరిగే అవకాశం ఉంది. అలాగే మిగిలిన రైతులు మొక్కజొన్న, వేరుశెనగ, పత్తి, టమాటాతో పాటుగా ముఖ్యంగా మిగిలిన పంటలు సాగు చేసిన రైతులందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలి. ఎక్కువ ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. Thank you అండి.